సో అలానే టైగర్స్, సో నేను చాలా మంది ఇన్కమ్ వచ్చిందా లేదా అని అడుగుతూ ఉన్నారు. వేరే వాళ్ళు ప్లాన్కి వెళ్తున్నప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నారంట. సో నేను అందరి కోసం కూడా నేను చూపిస్తున్నాను ఇక్కడ లైవ్ ప్రూఫ్ అనమాట. ఇదిగోండి, ఇది కూడా మీకు వీడియో 1 మినిట్ రికార్డ్ చేసి పెడుతున్నాను చూడండి. సో డైరెక్ట్గా మీ కళ్ళ ముందే income tax department official website open చేసేసి నా ఇన్కమ్ ఎంత వచ్చింది ఏందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. సో నా పాన్ కార్డ్ ఇది. గత 5 సంవత్సరాల్లో నాకు ఎంత డబ్బులు వచ్చినాయి ఏందనేది మీ కళ్ళ ముందే చూపిస్తున్నాను. సో సేఫ్ షాప్లో ఎవరైతే పనిచేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఇలానే డబ్బులు వస్తాయి అనమాట. ఖచ్చితంగా అండి, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడాల్సింది. కష్టపడకుండా ఊరకనే రాలేదు, నాకు కూడా కష్టపడితేనే వచ్చినాయి. బట్ స్టార్టింగ్ బిగినింగ్లో తక్కువగానే వచ్చినాయి, బిగినింగ్ తక్కువగానే వచ్చినాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను. Income tax returns, view form 26AS, confirm. ఇగో ఈ వీడియో మీ అందరికి కూడా చూపించుకోండి. ఈ వీడియో రికార్డ్ కూడా చేస్తున్నా కదా, సో అందరికీ ఇది పంపిస్తాను. సో గత 5 సంవత్సరాల్లో నాకు ఎంత డబ్బులు వచ్చినాయి ఏందో మీకు చూపిస్తున్నాను సార్. సో నేను 2019లో చేరాను ఈ బిజినెస్లోకి. సో 2019-20 మధ్యలో నాకు ఎంత డబ్బులు వచ్చినాయో మీకు నేను చూపిస్తున్నాను చూడండి టైగర్స్ క్లియర్గా. సో స్టార్టింగ్ నాకు వచ్చిన డబ్బులు 1,00,000 రూపాయలే. మీకు కనిపిస్తుందా మీ అందరికీ? 1,03,000 వచ్చినాయి. ఎంత వచ్చినాయండి? 1,03,000. కంపెనీ పేరు safe and secure online marketing.
Yes ma'am.
Clear. ఇది ఏ నెల ఎంత వచ్చిందో కూడా మీకు కావాలంటే డౌన్లోడ్ కొట్టండి, ఎక్స్పోర్ట్ యాజ్ PDF. ఇది కొడితే ఫైల్ డౌన్లోడ్ అయిపోయింది. ఇదిగోండి, ఇది నొక్కే అనుకోండి, ఫైల్ ఏమైపోతుంది, డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయింది ఫైల్. ఈ ఫైల్ ఇక్కడ ఓపెన్ అయింది. కావాలంటే కూడా మీకు అది కూడా మీకు పంపిస్తాను. ప్రింట్అవుట్లు తీసుకోండి మీరు, ఇవన్నీ కూడా జిరాక్స్ తీసుకోండి. జిరాక్స్ తీసుకొని మీరు వాళ్ళందరూ చూపించండి. ఎందుకంటే చాలామంది బిలీవ్ చేయరు, ఇదంతా నిజమా కాదా, ఇదంతా అయిద్దా అవ్వదా అంటారు. అయిద్ది, నిజమేనండి, ఇదంతా రియలే, రియల్ కాబట్టి మేము చేస్తున్నాము. ఏ నెలలో ఎంత డబ్బులు వచ్చినా కూడా క్లారిటీ ఉంటాయి దీంట్లో. ప్రతి నెల ఏ నెల ఎంత డబ్బులు వచ్చినా కూడా మీకు విత్ ప్రూఫ్లు పంపిస్తున్నాను. సో మీరు ఇవన్నీ ప్రింట్అవుట్ తీసుకొని మీరు చూపించండి మీ టీం కోసం. సో మీకు పీడిఎఫ్లో పంపిస్తాను, ఏ నెలలో ఎంత డబ్బులు వచ్చినా కూడా మీకు దాంట్లో క్లారిటీ ఉంటుంది. సో అప్ టు 2025 వరకు కూడా, 24 డిసెంబర్ వరకు ఉంటాయి చూడండి. చూడండి, బిజినెస్ బిగినింగ్ స్టేజ్లో నాకు వచ్చిన ఇన్కమ్ స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ 7,000 రూపాయలు వచ్చింది. Safe and secure online marketing company కనిపిస్తుంది అందరికీ క్లియర్?
Yes Mahaji.
మీకు ఇంకా కనిపించకపోతే జూమ్ చేస్తున్నా. ఇప్పుడు కనిపిస్తుందా?
ఎస్ మాజ్.
ఇదిగోండి, 31 అక్టోబర్ 2019లో 21,000 వచ్చింది. నవంబర్లో 37,000. కనిపిస్తుందా కనిపించట్లేదు చెప్పండి?
ఎస్ మాజ్, కనిపిస్తుంది.
ఏ నెల ఎంత డబ్బులు వచ్చినాయి? డిసెంబర్లో 25,000, జనవరిలో 2020 జనవరిలో 3,900, ఫిబ్రవరిలో 8,000, మార్చిలో 7,000. మరి ఇక్కడ ఏమి ఎక్కువ వచ్చింది, తర్వాత తక్కువ వచ్చిందంటే ప్లాన్ మారింది. ప్లాన్ మారినాక కొంచెం ఇన్కమ్ చేంజ్ అయింది. ఓకే, సో ప్లాన్ మారినప్పుడల్లా కొంచెం ఇన్కమ్ పాయింట్ ఆఫ్ లో కొంచెం అటు ఇటు చేంజెస్ వస్తాయి. అంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. Okay, clear? So అదేవిధంగా ఈ విధంగా ప్రతిదీ సంవత్సరం సంవత్సరం నాకు ఎంత డబ్బులు వచ్చిందో ఏంది అనేది విత్ ప్రూఫ్లతో మీ కాడికి నేను పంపిస్తున్నాను. అన్నీ మీకు వాట్సాప్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు చూపించుకోండి టీంకి. కొత్త వాళ్ళకి ప్లాన్ చేసి 1,03,000 రూపాయలు ఏ నెల ఎంత వచ్చిందో కూడా మీకు దాంట్లో క్లారిటీ ఉండేది. సో చూపించుకోండి. సో అలానే నెక్స్ట్ ఇయర్, తర్వాత ఇయర్, ఇక్కడ మళ్ళీ ఇయర్ మారుస్తున్నాను మీ కళ్ళ ముందే లైవ్లో. కరోనా టైం అది. కరోనా టైం కూడా ఎంత డబ్బులు వచ్చినాయి? 2020-21 ఫైనాన్షియల్ ఇయర్లో, ఫైనాన్షియల్ ఇయర్ 2021 2,45,000 వచ్చినాయి. 2,45,000. ఆ తర్వాత ఇయర్, సో ఆ తర్వాత ఇయర్ చూడండి, మళ్ళీ 4,09,000, 4,09,000. ఆ తర్వాత ఇయర్, ఆ తర్వాత ఇయర్ చూడండి, ఒకేసారి మామిడి పంట చేతికి వచ్చేసింది. 15,71,303 రూపాయలు, 15,71,303. ఆ తర్వాత ఇయర్, ఆ తర్వాత ఇయర్, ప్రతి ఇయర్ కూడా మీకు ఇక్కడ కనిపించింది. విత్ ప్రూఫ్ చూపిస్తున్నాను. ఇదిగోండి, 12,15,000. అదేమి అది కొంచెం తగ్గింది ఏంటంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయితేనే వస్తాయి కదా. నాకు అప్పుడు దాకా హోల్డ్లో ఉన్న డబ్బులు అన్నీ వచ్చేసినాయి. తర్వాత మ్యాచింగ్ రెండు వైపులు చేస్తున్నా కాబట్టి అట్లా వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత ఈ ఇయర్, ఇప్పుడు జరుగుతున్న ఇయర్లో కూడా ఎంత వచ్చింది? ఇప్పుడు వరకు డిసెంబర్ వరకు వచ్చినాయి, ఇప్పుడు దాకా అనౌన్స్ అయింది. చూడండి, 15,45,000. ఎప్పుడు? 24-25. ఇంకా ఇది డిసెంబర్ వరకు వచ్చిన డబ్బులే. ఇంకా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇంకా ఆడిటింగ్ జరగలా. సో మీకు అది ఎలా అంటే ఇదిగోండి, ఎక్స్పోర్ట్ యాజ్ పీడిఎఫ్ కొడితే ఇక్కడ ఫైల్ ఎక్స్పోర్ట్ అయిపోయింది. Export as PDF file export అయిపోయింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇయర్ ఇన్కమ్ కనిపిస్తుందా? ఏ ఇయర్ అది?
ఎస్ మాజ్.
ఈ ఇయర్ ఎప్పుడు కనిపిస్తుంది?
2024 25.
2024.
24 25. ఎస్.
ఏ నెల ఎంత డబ్బులు వచ్చింది కూడా కనిపిస్తుంది ఇక్కడ. కనిపిస్తుందా? ఇగో 2024 ఏప్రిల్లో 1,30,000, ఏప్రిల్లో మళ్ళీ ఇంకోసారి 98,000 అని రెండుసార్లు ఫైలింగ్ జరిగింది. మేలో 35,000, జూన్లో 1,30,000, జూన్లో 54,000, జూలైలో 1,21,000, ఆగస్టులో 6,74,000. ఎందుకంటే ఆ నెలలో నాకు ర్యాంక్ 10 ఇన్కమ్ వచ్చింది కదా 5,18,000, అది ప్లస్ మిగతాది కలిపితే 6,74,000. ఆ తర్వాత సెప్టెంబర్లో 40,000, మళ్ళీ ఇంకోసారి అదే సెప్టెంబర్లో ఇంకోసారి 71,000, అక్టోబర్లో 62,000, నవంబర్లో 65,000, డిసెంబర్లో 59,000. ఎస్ఆర్ నో? ఇది నా ఒక్కడ ఇన్కమ్. 15,45,661 రూపాయలు డబ్బులు నాకు వచ్చింది. ఏది 9 నెలలకి. మళ్ళీ మా వైఫ్ కూడా వచ్చింది. మా వైఫ్ కూడా సుమారు 6.5 లక్షలు వచ్చినాయి. అది కూడా మీకు పంపిస్తాను ప్రూఫ్. ఎస్ఆర్ నో? ఇంకా ఈ 3 నెలల డబ్బులు నాకు మా వైఫ్కి వెళ్తే మొత్తం మీకు రేపు ఈ నెలాఖరు కానీ లేదా జూన్ ఫస్ట్ వీక్ కానీ కనిపిస్తాయి. ఇద్దరి మీద 30 లక్షలు వచ్చినాయి. ఎంత వచ్చిందండి చెప్పండి? 30 లక్షల ఆదాయం.
30 lakh.
ఇంట్లో కూర్చుంటే దర్జాగా సరదాగా ఉండే వాళ్ళకి డబ్బులు వస్తాయా ఎక్కడైనా?
No Maji.
Safe షాప్లో ఎందుకు వచ్చింది నాకు? ఒకప్పుడు మేము కష్టపడి మీలాగా ఎండాకాలం తిరిగాం, వర్షాకాలం తిరిగాం, చలిలో తిరిగాం, కష్టపడి నెట్వర్క్ క్రియేట్ చేసాం కాబట్టి ఈరోజు మాకు ఇంట్లో కూర్చున్న డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు మీరు కష్టపడుతుంటే రేపొద్దున ఎవరికి డబ్బులు వస్తాయి? మీకు కూడా వస్తాయి రావా?
Yes Maji.
Just beginning sir. లక్షల లక్షలు మీ అకౌంట్లో పడే రోజులు వస్తున్నాయి. మాకు ఎలా వస్తున్నాయో మీకు కూడా ఎలా వస్తాయి. ఖచ్చితంగా ఈ బిజినెస్ గురించి ఎవరైనా ఇది ఫేక్, ఫ్రాడ్, గీకు అంటే ఓపెన్ ఛాలెంజ్, 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తా. ఎవరైనా ఇది ఫేక్ అని నిరూపిస్తే వాళ్ళ మొబైల్లో నా ఇన్కమ్ ఇలానే చూపిస్తాను. ఇస్తాను, నాది మా వైఫ్ ఇద్దరు చూపిస్తాను. కాబట్టి మీరు ఎవరికైనా ధైర్యంగా వెళ్ళి ప్లాన్ చెప్పండి, ఫాలోఅప్ చేయండి. ఎలాంటి వ్యక్తులకైనా మీకు నేను ఉన్నా మీకు తోడుగా, నేను మీకు భరోసా ఇస్తున్నా. ఎస్ఆర్ నో? మీకు ఎటువంటి సిచ్యువేషన్ నాకు ఫోన్ కొట్టండి, తెల్లారి పడగల మీ ముందు నేను ఉంటాను.
ఎస్ మా
క్లియర్? ధైర్యంగా ప్లాన్ చెప్తారా?
Yes Maji.
ధైర్యంగా ఫాలోఅప్ చేస్తారా?
ఎస్ మా గురు.
ధైర్యంగా టీం కాడికి వెళ్తారా?
ఎస్ మా గురు.
ధైర్యంగా వర్క్ చేస్తారా?
ఎస్ మా గురు.
ధైర్యంగా హైలాండ్ విన్ అవుతారా?
ఎస్ మా గురు.
ధైర్యంగా టార్గెట్ విన్ అవుతారా? ధైర్యంగా బ్యాంకాక్ విన్ అవుతారా?
Yes, Maji.
Yes or no?
Yes Maji.
Yes, Maji.
చేసి నిరూపించి మరి మీకు ఒక రిచెస్ట్ ఫ్యామిలీ లైఫ్ మీకు మీ పిల్లలకి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తాను.
ఎస్ మా తప్పకుండా.
ధన్యవాదాలు అందరికీ. This Gera Chinnarao signing up. జై హింద్, జై హింద్ సేఫ్ షాప్. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబరు 9110599512. ఇంకో ఫోన్ నెంబరు 9492685470. ఈ నెంబర్ నేరుగా కాల్ చేయండి, నేరుగా వీడియో కాల్ కూడా కొట్టండి. నేను వీడియో కాల్లో లైవ్లో మాట్లాడతాను, మీకు మనస్ఫూర్తిగా మాట్లాడతాను. Okay, all the best.